అండి నమస్తే నీ కమల్ని. ఈరోజు తారీఖు జనవరి 12, 2026. చాలా మంది రైతులు విపరీతంగా మొక్కజొన్న ఎంచుకోవడం జరిగింది. మొక్కజొన్న దిగుబడి మంచిగా రావాలంటే ఈ వీడియోలో చెప్పిన సూచనలు పాటించండి. 100% 30 క్వింటాలు అనుకున్న వాళ్ళు 35 క్వింటాలు దిగుబడి వచ్చింది, 35 అనుకున్న వాళ్ళు 40 క్వింటాలు దిగుబడి వచ్చింది. మీకు ఫస్ట్ డిఏపి ఇస్తారు స్టార్టింగ్ లో, దాని తర్వాత రెండోసారి 14-35 ఇవ్వండి. అంటే మొక్క ఎదుగుదలని గమనించండి. సన్నగా ఏపుగా పెరుగుతుందంటే మీరు 20-20 లాంటిదో, అధికంగా యూరియా లాంటిదో, అచ్చం యూరియా పోయొద్దు. దాంతోపాటు తడి కట్టేటప్పుడు వెన్నొచ్చే ముందు ఖచ్చితంగా కూడా తడి ఒక వారం రోజులు ఆపండి. బాగా బెట్టకొచ్చి వెన్నొచ్చే ముందు కనుక మంచి తడిచ్చి తడి మీద గనక మందు కట్టలు పోసినట్లయితే ఎక్కువ శాతం మొక్క తీసుకునే దానికి అవకాశం ఉంటుంది. కంకి కూడా బాగా అజంగా రావడం జరుగుతుంది. ఎంతైతే నీరు పీలుస్తుందో ఆ టయానికి మొక్క అనేది అంత హెల్దీగా వస్తుంది. కొన్ని ఏరియాల్లో నీళ్లు ఫ్రీగా ఉన్నాయి, సో బోర్లు ఊరికనే ఉన్నాయి, మొక్కజొన్నలు వదిలేస్తే అయ్యే పోతాయి అనుకుంటున్నారు. అలా చేస్తే ఖచ్చితంగా దిగుబడి తగ్గిపోద్ది. సో వెన్నొచ్చే ముందు వారం రోజులు కొంచెం బెట్టకు తీసుకొచ్చి కనుక పెట్టినట్లయితే మీకు మంచి అజం వస్తుంది. కంకి కూడా చివరి వరకు కూడా ఇత్తనాలు పోసుకుంటే మొక్క ఎక్కువగా వాటర్ తీసుకొని. నెక్స్ట్ వచ్చేసరికి తెల్లపీచు ఎప్పుడైతే వస్తుందో యూరియా అనేది ఒక ఎకరానికి ఒక కట్ట చొప్పున లేదంటే ఒక కట్టన్నర చొప్పున ఇక్కడ తీసుకొని దాంట్లో మ్యూరేట్ ఆఫ్ పొటాష్ అనేది ఒక అరకట్ట తీసుకోండి. దీంట్లో భూ కమాండర్ అనేది ఒక ఎకరానికి 5 లేదంటే 10 కేజీలు గనక ఇక్కడ గనక మీరు పెట్టగలిగితే, లేదంటే 40 నుంచి 50 రోజుల వ్యవధిలో గనక పెట్టగలిగితే మీకు ఇక్కడ మొత్తం భూమికి లో ఉన్న పోషకాలన్నిటి కూడా వేరు వ్యవస్థకు అందించి మంచి దిగుబడి వస్తుంది. ఇక్కడ మీరు మందు కట్ట పెట్టాల్సింది ఓన్లీ కూడా నత్రజని, పొటాషు, భూ కమాండర్. సో ఇక్కడ పెడితే కనుక ఖచ్చితంగా మీకు 4 నుంచి 6 క్వింటాల వరకు కూడా దిగుబడి పెరిగిద్ది. సో ఎందుకంటే గింజ చివరి వరకు కూడా ఎక్కువగా తూకం రావడానికి అయితే ఈ పొటాష్ అనేది పనిచేస్తుంది. అన్ని న్యూట్రియన్స్ ని మొక్కకు అందించడానికి భూ కమాండర్ పనిచేస్తుంది. నత్రజని తన పని తను చేసుకుంటుంది. పురుగు అనేది సమస్య ఎక్కువగా ఉంది. సో ఈ పురుగు సమస్య అనేది మీరు కంప్లీట్ గా నివారించాలంటే మీరు రాడో అనేది ఎకరానికి 250 ml, Arjuna 999 అనేది 300 ml, ఈ రెండు కలిపి కొడితే పురుగు పోతుంది. పాటు ఒక కట్ట బలం ఇచ్చినట్టుంటుంది రాడో వల్ల. మీరు ఇక్కడ రేటు గురించి స్ప్రే చేసే వాళ్ళైతే స్ప్రే చేయొద్దు. ఇది ఒక 15 నుంచి 20 రోజుల వరకు కూడా రాడో పురుగుని రానికుండా కాపాడుతుంది. దీంట్లో అర్జున 999 అనేది ఒక ఎకరానికి అర లీటర్ చొప్పున కనుక కలిపి స్ప్రే చేశారంటే మీ తోట చాలా ఇమ్మొస్తుంది. అంటే కర్ర అనేది ఎక్కువగా కట్టడం జరుగుతుంది. 15 రోజులు 20 రోజుల వరకు కూడా మన చేలో పురుగు అనేది కనిపించదు. దాంతోపాటు రాడో అనేది ఒక బలం కట్టించినంత బలంగా మన మొక్క అయితే కొనసాగడం జరుగుతుంది. కాబట్టి ఈ వీడియో ప్రతి ఒక్క రైతుకి షేర్ చేయండి. సో నేను చెప్పిన సూచనలు కొంత పాటించండి. మరొక మంచి వీడియోతో మంచి కంటెంట్ ముందుకు రావడం జరుగుతుంది. Thank you. జై జవాన్, జై కిసాన్.